No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఈ కనిపించే కోడి పచ్చకాకి డేగ వచ్చిన ఎనిమిది పిల్లలు అమ్మకానికి మిస్టర్ దినేష్ బాబు గారు, అడ్రస్ రేపల్లె, బాపట్ల జిల్లా నుంచి పంపించారండి. ఈ కనిపించే రెచ్చివాటం బ్రీడర్కి వచ్చిన చిక్స్ బ్రదర్ దగ్గర నాలుగు నెలల వయసు కలిగినవి ఎనిమిది ఉన్నాయంటండి. అందులో నాలుగు పుంజు పిల్లలు, నాలుగు పెట్ట పిల్లలుగా బ్రదర్ తెలియజేశారండి మనకు. ఈ పిల్లల వయసు వచ్చేసి నాలుగు పుంజు పిల్లలు, నాలుగు పెట్ట పిల్లలుగా ఉన్నాయండి. వాటి వయసు నాలుగు నెలలుగా చెప్తున్నారండి బ్రదరు. ఈ ఎనిమిది కూడా బ్రదర్ బల్క్గా చెప్తున్నారండి. ఒక్కొక్క పిల్ల మామూలుగా సింగిల్గా అయితే ఈచ్ వన్ త్రీ థౌజండ్ చెప్తున్నారండి. అయినా డిస్కౌంట్ ఉందండి, డిస్కౌంట్ చేస్తా ఉన్నారండి ఈ పిల్లలకు. అట్లాగే ఈ పిల్లలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారండి. మీకు కనిపించే కోడి పచ్చకాకి డేగ అండి. ఈ వీడియోలో మీరు కోడి పచ్చకాకి డేగ చూస్తున్నారు కదండి. ఇందులో కనిపించే రెచ్చి వాటం అని కనిపించే కోడి పచ్చకాకి డేగ అండి. దీనికి వచ్చిన పిల్లలండి, పిల్లలుగా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఎనిమిది పిల్లలు ఉన్నాయంటండి. ఇవి నాలుగు పుంజు పిల్లలు, నాలుగు పెట్ట పిల్లలుగా ఉన్నాయి బ్రదర్ చెప్పారండి. వీటి వయసు నాలుగు నెలలు అంటండి. ఒక్కో పిల్ల ధర బ్రదర్ త్రీ త్రీ థౌజండ్ మూడు వేలుగా చెప్తున్నారండి. అన్నీ బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ చేస్తా ఉన్నారండి, డిస్కౌంట్ చేసి ఇస్తామని చెప్పారండి. అట్లాగే ఈ పిల్లలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే తీసుకుంటారో ఈ చిక్స్ వాళ్ళే ఆంధ్ర ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని తెలియజేశారండి. అట్లాగే ఇందులో కనపడే డేగ పెట్ట కూడా అమ్మకానికి పంపించారండి బ్రదరు. దాని వయసు రెండు సంవత్సరాలుగా ఉందండి. కనిపించే పెట్టండి రెండు సంవత్సరాల వయసు కలిగిందంటండి. ఇది మూడున్నర కేజీలు అబవ్ ఉంటుందంటండి వెయిట్. మళ్ళీ ప్రజెంట్ ఇప్పుడు ఎగ్స్ పెట్టడానికి సెకండ్ టైము థర్డ్ టైంలో మళ్ళీ థర్డ్ టైం ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉందంటండి. మూడోసారి రెండు సంవత్సరాల వయసు కలిగిన డేగ పెట్టండి. అట్లాగే దాని వయసు రెండు సంవత్సరాలండి. వెయిట్ మూడు నుంచి మూడున్నర కేజీలు వెయిట్ ఉంటుందంటండి. మళ్ళీ థర్డ్ టైం ఇప్పుడు గుడ్లు పెట్టడానికి రెడీగా ఉందని చెప్తున్నారండి బ్రదరు. ఇవన్నీ బల్క్గా తీసుకుంటే బ్రదర్ డిస్కౌంట్ చేసి తగ్గించిస్తామని చెప్పారండి. కావాల్సిన వాళ్ళ బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆయన పేరు దినేష్ బాబు గారు అండి. అడ్రస్ రేపల్లె అండి. Okay friends, bye friends, thank you friends. ఈ డేగపేట కాస్ట్ బ్రదర్ ఫోర్ థౌజండ్గా చెప్పారండి. ఈ డేగపేట యొక్క రేటు ఫోర్ థౌజండ్గా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఈ పెట్ట అట్లాగే ఈ పిల్లలు అన్నీ తీసుకుంటే డిస్కౌంట్ చేసి ఇస్తామన్నారండి. కావాల్సిన వాళ్ళ బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.